నెట్ ఎవరైనా ఎక్కువ వాడుతున్నారేమో లేకపోతే. కనిపిస్తున్నావా?
ఓకే అండి. సరే, అది టెక్నికల్ ఇష్యూస్ వల్ల మనకి కొంచెం మధ్య మధ్యలో ఆగిపోతుంది. సరే, అయినా కూడా మనం ఈ బిట్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకుందాం. ఎవరు డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు. మీకు ఏ టైం అయినా కూడా ఈ బిట్స్ అన్ని కూడా ఈరోజు మనం కంప్లీట్ చేసుకుందామండి. మరి ఇది సెవెంత్ క్వశ్చన్కి సంబంధించి. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్ చూడండి. ఎరిక్సన్ ప్రకారం మూడు నుంచి ఆరు సంవత్సరాల వరకు ఉండే మనోసాంఘిక దశ ప్రధాన సంఘర్షణ లక్షణం ఏంటి అని అడుగుతున్నాడు. ఎరిక్సన్ ప్రకారం మూడు నుంచి ఆరు సంవత్సరాల వరకు ఉండే మనోసాంఘిక దశ ప్రధాన సంఘర్షణ లక్షణం ఏంటి? ఒకటి చొరవ, అపరాధ భావన. రెండోది నమ్మకం, అపనమ్మకం. మూడోది స్వయం ప్రతిపత్తి, సిగ్గు, సంశయం. నాలుగోది గుర్తింపు, పాత్ర సందిగ్ధత. చొరవ చూపటం, అపరాధ భావన, తప్పు చేశానన్న భావన, ఇనిషియేటివ్ అండ్ గిల్టీ ఫీలింగ్ అంటారు. నమ్మకం వర్సెస్ అపనమ్మకం. అదేవిధంగా స్వయం ప్రతిపత్తి, సందేహం. నాలుగోది గుర్తింపు, పాత్ర సందిగ్ధత. మనకి ఎరిక్సన్ మనోసాంఘిక వికాసం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. తప్పనిసరిగా ఇది ఒక టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ చూసుకొని మీరు వెళ్ళండి. వయసు ఏంటి, అదేవిధంగా దశ ఏంటి, అక్కడ ఏర్పడేటువంటి క్లిష్ట పరిస్థితి ఏంటి, వయసు, దశ, సాంఘిక క్లిష్ట పరిస్థితి అనేటువంటిది మనకి ఎగ్జామ్ పరంగా అడుగుతున్నాడు. సరే, ఈ రోజు రాకపోయినా రేపు రావటానికి అవకాశం ఉంది. ఆన్సర్ చేయండి అమ్మా, ఆన్సర్ చేయండి.
చేయాలి ఏంటి? థర్టీ సెకండ్స్ ఫార్టీ సెకండ్స్ అంటున్నా, మీరు ఎక్కువ టైం తీసుకుంటున్నారు. ఇమీడియట్గా ఆన్సర్ చేయండి అమ్మా. ఎవరైతే లైవ్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో మీరందరూ కూడా ఆన్సర్ చేయాలి. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి? ఇక మీరు చేయట్లేదు కాబట్టి నేనే చెప్పాల్సి వస్తుంది. ఓకే, చెప్పాలమ్మా, ఆన్సర్ చేయాలి. ఓకే, చొరవ చూపడం, అపరాధ భావన, that is the option one is the right answer. మనకి నమ్మకం అపనమ్మకం అనేది పుట్టినప్పటి నుండి ఒకటిన్నర సంవత్సరం వరకు ఉంటుంది. అదేవిధంగా స్వయం ప్రతిపత్తి సందేహం అనేది ఒకటిన్నర నుండి మూడు సంవత్సరాల వరకు ఉంటుంది. చొరవ చూపడం, అపరాధ భావన త్రీ టు సిక్స్ ఇయర్స్ వరకు ఉంటుంది. అదేవిధంగా సిక్స్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు ఉండేటువంటిది మనకి పాఠశాల దశ అని చెప్తాము. పాఠశాల దశ అక్కడ శ్రమించడము మరి ఆత్మన్యూనత అనేది కనిపిస్తుంది. మరి పాత్ర గుర్తింపు, పాత్ర సందిగ్ధత అనేది కౌమార దశలో కనిపిస్తూ ఉంటుంది. కౌమార దశలో కనిపిస్తుంది. ఓకేనా? ఇది మరి ఎరిక్సన్ కి సంబంధించి కాబట్టి తప్పనిసరిగా ఇది చూసుకొని వెళ్ళండి. ఎగ్జామ్లో ఖచ్చితంగా అడిగేటువంటి అవకాశం ఉంది ఎరిక్సన్ కి సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఒక పాఠశాలలో ఏడవ తరగతి విద్యార్థి పాఠశాల నియమాలతో తృప్తి చెందనప్పటికీ తృప్తి చెందనప్పటికీ సామాజిక నిబంధనలు పాటించుటకు పాఠశాల నియమాలను అనుసరిస్తున్నాడు. ఇష్టం లేదు, పాఠశాల నియమాల పట్ల సంతృప్తిగా లేడు, అయినా కూడా ఏంటంటే సామాజిక నిబంధనలు పాటించుటకు పాఠశాల నియమాలను అనుసరిస్తున్నాడు. ఆ విద్యార్థి కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయిలో ఉన్నాడు అని అడుగుతున్నాడు. మరి కోల్బర్గ్ ఇవాళ ఎగ్జామ్ లో కూడా రావటం జరిగింది కాబట్టి కోల్బర్గ్ నైతిక వికాసంలో మీరు ఆన్సర్ చేయండి. కోల్బర్గ్ నైతిక వికాసంలో మూడు దశలు, మూడు స్థాయిలు, అదేవిధంగా ఆరు దశలు ఉంటాయి. ఈ మూడు స్థాయిలు ఏంటి, ఆరు దశలు అనే దాని మీద తప్పనిసరిగా ఎగ్జామ్లో బిట్ అడిగేటువంటి అవకాశం ఉంటుంది. అప్లికేషన్ వేలో కూడా అడుగుతాడు కాబట్టి ఇది బాగా చూసుకొని వెళ్ళాలి ఎగ్జామ్కి. ఆన్సర్ చేయాలమ్మా. మీరు ఎందుకు ఆన్సర్ చేయట్లేదు? ఎందుకమ్మా ఆన్సర్ చేయాలని లేదా, లేకపోతే రావట్లేదా, లేకపోతే ఎందుకు చేయాలన్నా ఏమీ అర్థం కావట్లేదు నాకు. మీరు రెస్పాన్స్ ఇస్తా ఉంటే నాకు కూడా మంచి ఉత్సాహంగా చెప్పాలని అనిపిస్తుంది. టైప్ చేయటం ఏమైనా ఇబ్బందిగా ఉందా? టైప్ చేయటం ఏం ఇబ్బంది లేదు కమ్మా.
ఓకే సరే, ఆన్సర్ చేస్తున్నారు. మరి కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే సాంప్రదాయ స్థాయి. సాంప్రదాయ స్థాయి. ఈ సాంప్రదాయ స్థాయి ఎలా సార్ అంటే సాంప్రదాయ స్థాయిలో మనకు రెండు దశలు ఉంటాయి. ఒకటి మంచి బాలుని మంచి బాలిక నీతి, మంచి బాలుని బాలిక నీతి అంటాము. రెండోది అధికారము సాంఘిక క్రమాన్ని, అధికారము సాంఘిక క్రమాన్ని క్రమాన్ని నిర్వహించే నీతి, అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి అనేటువంటిది. మరి ఇక్కడ మంచి బాలుని మంచి బాలిక నీతి అంటే ఏంటంటే ఈ సాంప్రదాయ స్థాయిలో ఉదాహరణకు తరగతి గదిలో పిల్లవాడికి ఏదైనా పెన్ను దొరికింది లేదా డబ్బులు దొరికాయి, డబ్బులు దొరికినా పెన్ను దొరికినా ఎవరికి కూడా ఇవ్వాలని అనిపించదు. కానీ మంచివాడు అనిపించుకోవటానికి సార్ నాకు ఈ పెన్ను దొరికింది సార్, ఇగో ఈ డబ్బులు దొరికినాయి సార్ అని పిల్లవాళ్ళు వెరీ గుడ్ నాన్న అని టీచర్ అప్రిషియేట్ చేస్తారని ఇక్కడ నైతికత పాటించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా అధికారము సాంఘిక క్రమాన్ని నిర్వహించే నీతి ఏంటంటే సామాజిక నియమాలు అనేవి చేయాలనే ఇష్టం లేకపోయినా కూడా ఏంటంటే